30 స్థానాలకు వేసినట్టు పాంప్లెట్ వేసి పురవీధుల్లో 30వ డివిజన్ కార్పొరేటర్ నాయక సొమ్ము గారు కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి 30 సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరియు పూలా చంద్ర గారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరియు కార్పొరేటర్ సాయి కిరణ్ మీరు కూడా సభావేదిక రావాల్సిందిగా కోరుతున్నాం. ఒకసారి మీరందరూ తమ్ముడు అక్కడ కూర్చున్న వాళ్ళు అర్థం కాదు, మీరు పక్కకి రండి.
అన్న, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి.
తమ్ముడు మీరు ప్లీజ్ ప్లీజ్ మీరందరూ సహకరించాలి. మీరందరూ కూడా
ఓకే.
స్థానిక కార్పొరేటర్ గారు పప్పు
మేము ఆమోదిస్తామని చెప్పేసి అని ఒక జీవో పాస్ చేశారు. ఆ రోజుల్లో 11,000 అంటే ఈ రోజున 1100 కోట్లు. అయితే బడేటి వెంకటరామయ్య హెడ్ క్వార్టర్ కింద చేసిన ఘనత బడేటి వెంకటరామయ్య నాయుడు గారిది, వారి మనవడే. అట్లాగే నెక్స్ట్ బడేటి శ్రీహరి గారు, వీరి తండ్రి గారు చైర్మన్. వారి టైంలో గులాబీ తోటలో వాటర్ ట్యాంకు నిల్వ ఇప్పుడు రోడ్డు వేశారంటే 5 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు తీసుకోవడమే కానీ అసలు మహానుభావుడు ఆయన వందల పోస్టులు బడేటి ఫ్యామిలీకి రుణపడి ఉన్నాం కాబట్టి బడేటి ఫ్యామిలీకి మనం వేసి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన కష్టం అంటే ఆ లింగి మీద ఉంటే లింగి మీద, సైకిల్ ఉంటే సైకిల్, బండి ఉంటే బండి, ట్రాక్టర్ ఉంటే ట్రాక్టర్, ఏది ఉంటే అది ఎక్కేసి మన ఇంటికి వచ్చి మన సమస్యను క్లియర్ చేసి వెళ్తారు. అంతే తప్ప నేను 10ంటికి వస్తాను, 12ంటికి రండి, 11ంటికి రండి అని చెప్పే ఆయన కాదు. అలాగే ఆ రాముడికి లక్ష్మణులాగా వీరు ఆ రోజుల్లో గవర్నమెంట్ నుంచి ఏ ఫండ్ వచ్చినా దాన్ని ఎలా ఉపయోగించాలి, ఏ రోడ్డుకి ఎటు వేయాలి, ఎక్కడ ఆ ఫండ్ను ఉపయోగించాలి, ఏలూరుని ఎలా తీర్చిదిద్దాలని ఆలోచించేవారు తప్ప ఆ రోజు నుంచే అన్నకి లక్ష్మణులాగా తోడుండి పరిపాలనలో అన్ని వీరు దగ్గర నుంచి చాకచక్యంగా చేసుకోగలిగారు. అందుకని వారికి మనం ఖచ్చితంగా వీరికి పరిపాలనా దక్షత ఉంది కాబట్టి వీరికి ఖచ్చితంగా మనం ఓటేసి అతి బంపర్ మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత ఉంది. అలాగే చంటి గారు 5ంటికి ఫోన్ చేయండి, 6ంటికి ఫోన్ చేయండి, 3ంటికి ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేస్తే ఖచ్చితంగా ఎత్తారు. ఎత్తి ఏంటో సమస్య కనుక్కుంటారు, ఖచ్చితంగా ఆ సమస్యను క్లియర్ చేస్తారు. కాబట్టి ఇట్లాంటి మనిషికి మనం ఓటేసి గెలిపించాలి. అంతేకాదు గతంలో ఎప్పుడో ఒక మహానుభావుడికి తెలుగుదేశం గవర్నమెంట్లో 42,000 మెజార్టీ వచ్చిందన్నారు. ఇప్పుడు చంటి గారికి 50,000 మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిందని నేను ఈ సభాముఖంగా నేను నిర్ణయించుకుంటున్నా. అంతేకాదు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇల్లు కట్టాలని చూడాలి కానీ ఇల్లు కూల్చాలని చూడకూడదు. ఇప్పుడు గత పాలకులు ఏం చేశారు, ఇల్లులు కూల్చారు. సరే, ప్రపంచంలో ఎక్కడా లేని వింత ఒకటి జరిగింది మన ఏలూరులో. ఎక్కడన్నా శ్మశానంలో మొక్క పోస్తారు, అరే కూర్చోడానికి బల్ల లేదంటే బల్లేస్తారు, అరే స్నానం చేయడానికి శ్మశానంలో శవదహనం అయిన తర్వాత స్నానం చేసి వెళ్ళాలంటే ఎవరో మహానుభావుడు వాటర్ ట్యాంక్ కడతారు. అట్లాంటిది ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేని వింత జరిగింది. ఏంటా వింత అంటే శ్మశానాన్ని కూల్చారు. ఇట్లాంటి పాలకులకి మనం ఓటేస్తే కరెక్టా? 3 తరాల నుంచి నిరంతరం సేవ చేస్తూ టైము అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా చేస్తున్న బడేటి ఫ్యామిలీకి మనం ఓటేస్తే కరెక్ట్ అన్నది మీరు అందరూ ఒకసారి ఆలోచించండి. బడేటి ఫ్యామిలీకి మనం ఓటేసి గెలిపించాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఖచ్చితంగా మనం 50,000 మెజార్టీతో బడేటి గారిని గెలిపించాల్సిందిగా మనం కోరుతున్నాం.
ప్రత్యేకత ఉంది. మీ వార్డు వారందరూ కూడా తెలుసుకోవాలి. ఈ వార్డులో ఒక్క ఓటు కూడా పోవటానికి వీలు లేదు. గెలిచిన అభ్యర్థి పప్పు ఉమా, ఓడిపోయిన అభ్యర్థి జూట్ మిల్ సీను, టిక్కెట్ రాని బాలిన ధనలక్ష్మి గారు. ముగ్గురిని ఒక వేదిక మీదకి తీసుకొచ్చిన నాయకుడు బడేటి చంటి గారు. మీ అందరూ తెలుసుకోండి. ఈ ముగ్గురిని ఒక వేదిక మీద నుంచి ప్రజలకి అన్యాయం జరుగుతుందని ముగ్గురు నాయకుల చేత చెప్పించగలిగానా లేదా అనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. అవునా కాదా? మీరు రాబోయే రోజుల్లో మీ డివిజన్లో ఒక్క ఓటు కూడా పోకుండా చూడవలసిన బాధ్యత మీ అందరూ కూడా చెప్పాలి. మీరందరూ కూడా తీసుకోవాల్సిన బాధ్యత నేను కాదు, రాష్ట్రం నాశనం అయిపోతుందన్న ఉద్దేశంతో నేను పాదయాత్ర మొదలుపెట్టి ప్రతి ఒక్కరిని చైతన్యం చేసి ప్రతి ఒక్కరిని చేస్తే నా స్ఫూర్తికి నాకు అడుగులో అడుగేసి వీళ్ళిద్దరూ కూడా జాయిన్ అవడానికి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ఈ రోజున నేను అభినందిస్తున్నా. ఎందుకు వచ్చారనేది కూడా మీరు తెలుసుకోవాలి. మీ ఎవరికి పని చేయలేకపోతున్నారు. టిడ్కో ఇల్లు మేము కట్టింది ఇప్పించలేకపోయారు, పెన్షన్ పోతే చెప్పలేకపోయారు, ఎవరికైనా ఇంటి స్థలం వల్ల ఇప్పించాలంటే ఇప్పించలేకపోయారు, అలాగే రేషన్ కార్డు ఇప్పించాలంటే ఇప్పించలేకపోయారు. కాబట్టి మేము ప్రజల చేత తిట్లు తినేదానికంటే గౌరవం గల పార్టీ తెలుగుదేశం పార్టీలోకి వెళ్లాలనే ఉద్దేశంతో తెలుగుదేశం పార్టీలోకి వచ్చినందుకు ముందుగా వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నా. ఆ రోజున జూట్ మిల్ సీను ఇల్లు పడగొట్టేయడం జరిగింది. పడగొట్టేసినా కూడా నాని గారి మీద ఏదైతే ఆ రోజున అడగడం కూడా జరిగింది, ఇల్లు పడగొట్టద్దు, అవసరం అయితే మేమేమి దాంట్లో పాల్గొనమని చెప్పి 50 ఇల్లు మధ్యలో ఒకటే ఇల్లు పడగొట్టడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఇల్లు పోయినా ఏం పర్లేదు, తెలుగుదేశం పార్టీలో ఉంటేనే గౌరవం ఉన్నారు. కానీ వీళ్ళ మధ్య ఏ ద్వేషాలు కూడా లేకుండా కలిసిమెలిసి ప్రయాణం చేయడం జరిగింది. మరి మిస్ చేసుకుని ఈ మీటింగ్కి వచ్చి ఉంటారు. మీ అందరికి కూడా ముందుగా సీరియల్ పాడు చేసుకుని వచ్చినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఆ సీరియల్ కంటే జగన్మోహన్ రెడ్డి సీరియల్ మీరు అందరూ వినాలి కాబట్టి ఈ రోజు మాకు కేటాయించినందుకు మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే మీరందరూ అనుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డి 100 అబద్ధాలు ఆడి వచ్చాడనేది మీ అందరికీ తెలుసు. అలాగే 5 సంవత్సరాల్లో ఈ రోజున ఈనాడు పేపర్లో వచ్చింది, టీవీల్లో వచ్చింది, అన్నింటిలో వచ్చింది. ఎవరైతే సొంత చెల్లెళ్ళు మా బాబాయిని చంపింది కాపాడుతున్నది జగన్మోహన్ రెడ్డి, మళ్ళీ ఈ ప్రభుత్వానికి మీరు ఓటేస్తే ఏదైతే ఫ్యాక్షనిజంతో ఏదైతే హత్యా రాజకీయాలకి మీరు ప్రోత్సహించద్దు, మీరు ఓటు మా అన్న పార్టీకి వేయొద్దని చెప్పి ఒక సభా వేదిక ద్వారా ఇవ్వడం జరిగిందా లేదా మీ అందరికీ తెలుసా లేదా? మరి మహిళా మళ్ళీ మీరు అందరూ వేస్తారా? వేస్తారా? ఈ ప్రభుత్వంలో మీరు ఎవరైనా ఒక్కళ్ళైనా ఒక్కళ్ళంటే సుఖంగా ఎవరైనా ఉన్నారా? ఏ రోజు పెన్షన్ పోతుందో అనే భయం, ఏ రోజు ఇంటి పట్టా క్యాన్సిల్ చేస్తాడని భయం, ఆసరా వస్తుందో తెలియదు, అమ్మఒడి వస్తుందో లేదో తెలియదు, రోజు కూడా ఏ రోజున కట్ చేస్తారని భయపడుతూ బతుకుతున్నారు. ఏదైనా మాట్లాడాలంటే మాట్లాడలేని పరిస్థితి. కాబట్టి ఇవాళ వచ్చిన స్వేచ్ఛాయుత వాతావరణంలోంచి మీరు తప్పనిసరిగా బయటికి రావాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. మీరు స్వేచ్ఛగా రేపు రాబోయే రోజుల్లో ఏదైతే జనసేన తెలుగుదేశం కూటమికి గెలిపించి పవన్ కళ్యాణ్ గారు ఒక ఆశయం కోసం, ఎందుకంటే మంచి చేయాలి అనుకున్న వాడికి అధికారం అవసరం లేదు, ఏదైతే ఆశయమే కావాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారితో చేయగలిపారో తప్పనిసరిగా ఆ పొత్తును గెలిపించాల్సిన బాధ్యతను మనం అందరం కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకనంటే ఈ రోజున అన్ని అబద్ధాలు ఆడారు. మీరు కూడా అనుకోవచ్చు, వీళ్ళ ముగ్గురు ఉన్నారు, వీళ్ళ ముగ్గురికి ఏం మాయ మాటలు చెప్పారు, చంటి గారు కూర్చోబెట్టారు అనేది.
ఎవరు వాగ్దానం వాళ్ళకి ఇచ్చా, ఆవిడ దూరంగా కూర్చోబెడతానని ఆవిడకి స్థానం ఇచ్చా, ఈయనకి చేయవలసింది ఈయనకి చేస్తానని చెప్పా. ఏదైతే ఓడిపోయాడో మళ్ళీ గెలిపించి చెప్తానని ఈయనకి హామీ ఇచ్చడం జరిగింది. అందరికీ కూడా సమాన న్యాయం చేస్తానని చెప్పాను కానీ దాపరికమైన మాటలు ఎవరికీ చెప్పలా. నేను ఈ సభా వేదిక ద్వారా చెప్తున్నా, ముగ్గురికి న్యాయం చేసి తీరుతా, మళ్ళీ మీ వార్డుకు వచ్చి శభాష్ అనిపించుకుంటానని మీ అందరికి కూడా తెలియజేస్తూ చెప్తున్నా. ఎందుకంటే మీరు కూడా మరి అదే విధంగా బూత్ లోకి వస్తే 90% ఓట్లు సైకిల్కే పడవలసిన బాధ్యత మరి మీ ప్రజానీకం అంతా కూడా తీసుకోవాల్సిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. ఎందుకంటే బహిరంగంగా, ఎంత బహిరంగంగా ఏ నాయకుడు కూడా చెప్పడం. మరి ఆ రోజున ఆళ్ళ నాని గారు ఎలక్షన్ లో ఎన్ని హామీలు ఇచ్చారో మీకు తెలుసు. ఈ రోజున ఏలూరులో రమారమి 70 శిలాఫలకాలు వేసి రిబ్బన్లు కట్ చేశాడు. ఒక్క శిలాఫలకం దగ్గరైనా కొబ్బరికాయ కొట్టిన చోటన రోడ్డు కానీ డ్రైన్ కానీ మొదలు పెట్టాడో లేదా అనేది మీరు అందరూ కూడా చూడాలి. 4 సంవత్సరాలు 10 నెలలు అయిన తర్వాత ఈ రోజున శిలాఫలకాలు వేయవలసిన బాధ్యత ఎందుకు తీసుకున్నాడు అనేది మీరు అందరూ కూడా చూడాలి. ప్రజల్లోకి రావాలంటే ఈ సందు రోడ్డుని వేస్తున్నామంటే మీరందరూ రోడ్డు పడుతుంది కదా వస్తారా, 10 మంది ఫోటో తీసుకెళ్లి ఫేస్బుక్ లో పెట్టుకుని ఈ ఆరు వాళ్ళందరూ నాతో ఉన్నారని చూపించుకోవడానికి చేయడం జరిగింది. అలాగే కోవిడ్ అప్పుడు మీరందరూ అలో లక్షణాన్ని బతికారు, తినడానికి భోజనం కూడా దొరకల పని లేక. కానీ ఆయన 150 రూపాయలకి టిఫిన్, 250 రూపాయలకి భోజనాలు అమ్ముకుని కోట్లు కోట్లు సంపాదించుకోవడం జరిగింది. రేపు రాబోయే ఎలక్షన్ లో మీకు 5,000 కొంతమందికి, అరకాసు బంగారం కొంతమందికి, అవినీతి సొమ్ము చాలా ఉంది కాబట్టి మీ అందరికీ ఇస్తాడు. అదంతా మీ దగ్గర కోవిడ్ లో రాబట్టిన సొమ్మే మీరు చక్కగా తీసుకోండి. మీరు అందరూ కూడా రెండేళ్ళు చూపించాలి. ఏం చూపించాలి? రెండేళ్ళు చూపించాలి. ఎందుకంటే గుణపాఠం చెప్పవలసిన బాధ్యతను మీ అందరూ కూడా తీసుకోవాలి. డబ్బు శాశ్వతం కాదు. అవినీతితో ఏదైతే చేశాడో ఆ అవినీతి సొమ్ము కక్కించడానికి మేము ప్రజానీకం అంతా చైతన్యం పరిచాం. ప్రజలందరూ కూడా వాళ్ళ ఒక మాట మీదకే వచ్చారు. రాష్ట్రాన్ని రక్షించుకోవాలి, మనల్ని మనం రక్షించుకోవాలి, అందరూ కూడా బాగుండాలి అంటే తెలుగుదేశం, జనసేన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ కూటమి గెలవాలని ప్రతి ఒక్కరు కూడా మనసుల్లో ఉంది. ఎన్నాళ్ళు బట్టి బయటికి చెప్పరా, ఇవాళ ప్రజాగళం ద్వారా రేపు సభ ఏదైతే పెడుతున్నారో మీరు కూడా ప్రజాగళాన్ని వినిపించాలి. మేము వెయ్యమని చెప్పండి డైరెక్ట్ గా. ఇవాళ మేము ఓటు ఎందుకు వేయాలని చెప్పి మీరు అడగండి. స్వాగతం. గారు కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చి బడేటి కుటుంబానికి అండగా ఉంటానంటున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఎక్కడ మంగమ్మ, బల్లా శ్రీనివాసరావు, మావులు శ్రీనివాసరావు, మొత్తం లక్ష్మణరావు గారు, కది శేఖర్ గారు, కొల్లా ఉమాశంకర్ గారు, వేగిశెట్టి సత్యనారాయణ గారు,
అవుతాడు బాబాయ్ నువ్వు అన్నయ్య.
రాజాని ప్రేమరాజు గారు, కొమరా సాయి బాలాజీ గారు,
నువ్వేంటి రేటు వచ్చావు?
అంజన్ త్రిమూర్తి గారు, అంజన్ శ్రీనివాస గారు, పెద్ద సుమాచలం గారు,
పక్కన పడే.
తోట సూర్యనారాయణ గారు, ఆకుల మహేష్ గారు,
బడిశెట్టి ప్రవీణ్ గారు ఇంకా జాయిన్ అవ్వా? ఏ బాలే బాలే బాబు, బాలే బాబు,
పసుమొక్కల ఫణి గారు,
మళ్ళీ అవ్వు, మళ్ళీ అవ్వు. కళ్యాణ్ కళ్యాణ్
ప్రశాంత్ ట్రావెల్స్ ప్రసాద్ గారు.
చూడరు. ఓ పెద్ద మూట ఇచ్చుకొచ్చాడు ఆయన.
అందరూ కూడా ఒకసారి ఉంచండి. మన ప్రీతమ నాయకుడికి బడేటి రాధాకృష్ణ రెడ్డి గారికి బాణాల ధనలక్ష్మీ రాంబాబు గారు మరియు పప్పు గారు వీరందరూ నాయకత్వం, వర్ధిల్లాలి బడేటి చంటి గారి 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 నాయకత్వం చేస్తున్నాం. స్థానిక నాయకులు మరియు డివిజన్ కార్పొరేటర్ గారు పప్పు ఉమా గారు వారి బృందం అంతా కూడా బడేటి చంటి సన్మానిస్తున్నారు. బడేటి రాధాకృష్ణ చంటి గారిని గజమాలతో సత్కరిస్తున్నారు. పైగా కూడా అందరూ ఉన్నారా? మీరందరూ కూడా సంఘ నాయకులందరూ కూడా ఉన్నారు. ఒకసారి
బాబాయ్ బాలయ్య బాబు.
యాదవ నాయకులందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అనే ఒక మరొకసారి యాదవ సంఘ సభ్యులందరికీ కూడా సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చంటి గారికి, అలాగే వేదికను అలంకరించిన నాయకులు కార్పొరేటర్ ఉమా గారికి, ఇక్కడికి వచ్చిన 30 డివిజన్ కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి పనులు చేయించగలిగాం ప్రతిపక్షంలో ఉండి కూడా. అదే 2019లో నేను ఎంతో కష్టపడి.
వైఎస్ఆర్ పార్టీని తీసుకొస్తే ఒక్క పని అంటే ఒక్క పని నేను చేయించి 2014 నుంచి ఫాలో చేస్తూ ఎందుకు మీకు ఆ పార్టీలో న్యాయం జరగదు, ఈ పార్టీలోకి రండి, మీకు సముచిత స్థానం కల్పిస్తామని ఎంతో అడిగారు. చంటి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు నా అన్నదమ్ముడితో మాట్లాడినట్టు అనిపించింది. ఎంతో ఆప్యాయంగా నేను పని అని వచ్చినప్పుడు మీరు చెయ్యాలి సార్ అన్నాను. అప్పుడు సార్ ఒకటే చెప్పారు, అమ్మ మనకు మధ్యవర్తులు వద్దు, నేను డైరెక్ట్ గా మీకు పని మాట్లాడి ఫోన్ చేయండి అమ్మా, నా ఫోన్ మీరు నెంబర్ తీసుకోమని చెప్పారు. అలాంటప్పుడు నా బ్రదర్ నా అన్నదమ్ముడితో ఉన్నట్టు నాకు.